నమస్తే, వార్తలకి స్వాగతం. వివరాల్లోకి వెళితే విశాఖపట్నం జిల్లాలోని సింహాచలంలో వరాహ లక్ష్మీ నరసింహస్వామి భక్తులకు నిజ రూపంలో దర్శనమిస్తున్నారు. వేకువజామున 1 గంటకు స్వామివారిని సుప్రభాత సేవతో మేల్కొలిపారు. అనంతరం స్వామివారిపై ఉన్న చందనాన్ని అత్యంత సున్నితంగా వేరు చేశారు. నిజ రూపంలోకి వచ్చిన స్వామికి విశేష అభిషేకాలు నిర్వహించారు. వైదిక కార్యక్రమాల అనంతరం ఆలయ వంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు ఆయన కుటుంబ సభ్యులకు నిజరూప దర్శనం కల్పించారు. ఈ సందర్భంగా వారు స్వామివారికి తొలి చందనాన్ని సమర్పించారు. సింహాచలంలోని అప్పన్న ఆలయం వద్ద ఘోర ప్రమాదం జరిగింది. చందనోత్సవం వేళ అప్పన్న సన్నిధిలో అపశృతి చోటు చేసుకుంది. మంగళవారం రాత్రి కురిసిన భారీ వర్షం కారణంగా 300 రూపాయల టికెట్ కౌంటర్ దగ్గర గోడ కూలిపోయింది. ఈ ఘటనలో పలువురు భక్తులు మృతి చెందారు. మరో 10 మందికి పైగా భక్తులకు గాయాలయ్యాయి. శిథిలాల కింద మరికొందరు చిక్కుకున్నారు. మృతి చెందిన వారిలో ముగ్గురు మహిళలు ఉన్నారని అధికారులు తెలిపారు. ఘటన విషయం తెలియగానే రంగంలోకి దిగిన ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు చేపట్టాయి. కాగా సింహాద్రి అప్పన్న ఆలయం వద్ద జరిగిన ప్రమాద ఘటన విషయం తెలిసిన వెంటనే రాష్ట్ర విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి వంగలపూడి అనిత, జిల్లా కలెక్టర్ అక్కడకు చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. ఈ ఘటనపై విచారణకు ఆదేశిస్తామని మంత్రి అనిత తెలిపారు.
సో అన్ఫార్చునేట్ థింగ్, ఆ గోడ పడిపోవడం వలన సుమారుగా 7గురు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అందులో 4 పురుషులు ఉన్నారు, 3 స్త్రీలు ఉన్నారు. ఇంకా మిగతా రెస్క్యూ ఆపరేషన్స్ కూడా జరుగుతున్నాయి. ఈ సంఘటన జరిగినది అని తెలిసిన వెంటనే ఇమీడియట్గా ఎస్డిఆర్ఎఫ్ బృందాలు, ఫైర్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్న వాలంటీర్స్ చిన్నపిల్లలైనా వారికి చేతులెత్తి దండం పెట్టాలి. నిజంగా వాలంటీర్స్ అయితే ఇమీడియట్గా కొంతమందిని బయటకు తీసుకొచ్చి అప్పటికప్పుడు హాస్పిటల్ కూడా తరలించారు. ఎన్డీఆర్ఎఫ్ టీం కూడా ఆన్బోర్డ్ అయింది. ఎన్డీఆర్ఎఫ్ టీంలు 2, ఎస్డిఆర్ఎఫ్ టీంలు ఒక 2, fire department and police department అందరూ కలిసి రెస్క్యూ ఆపరేషన్స్ కూడా చేస్తున్నారు. మొత్తం అంతా క్లియర్ చేస్తున్నారు అందరూ కూడా. నిజంగా చనిపోయిన వాళ్ళ కుటుంబాలందరికీ కూడా ప్రగాఢమైన సంతాపం తెలియజేసుకుంటున్నాం గవర్నమెంట్ తరఫున కూడా. మ్యాక్సిమం అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాం. కేవలం ఈ భారీ వర్షము, అదేవిధంగా ఈ గాలి దుమారం వల్ల మ్యాక్సిమం జరిగిన ఇన్సిడెంట్, ఇది ఒక యాక్సిడెంట్. దయచేసి ఇంకా ఫర్దర్గా డీటెయిల్స్ అన్ని వస్తాయి మీకు.
అందులో కన్స్ట్రక్షన్ ఫెయిల్యూర్ కూడా.
మేము ప్రికాషన్స్ విషయంలో ఒక 2 days back, 3 days back అంటే ఈ క్యూ లైన్లు మొత్తం ఆ క్యూ లైన్లు అన్ని మేము చెక్ చేసుకోవడం జరిగింది. ఇది అన్ఫార్చునేట్. అక్కడ గోడ ఉంది, ఆ గోడ పిల్లర్తో కట్టాడా, సిమెంట్తో కట్టాడా, బ్రిక్తో కట్టాడా అన్నది ఎవరు కూడా మేము చూసుకోవడానికి మాకు కానీ విషయం ఏంటవుతుందంటే అక్కడ విపరీతంగా వర్షం పడింది, మీకు తెలుసు, మీరు ఆ టైంలో ఉన్నారు. నేను కూడా వర్షంలో తడుచుకునే దర్శనం చేసుకుని వచ్చాను. నేనే కాదు, పట్టు వస్త్రాలు సమర్పించడానికి వచ్చిన రెవెన్యూ మినిస్టర్ గారు కూడా వర్షంలో తడుచుకుని వెళ్ళారు, భారీ వర్షంలో తడుచుకుని వెళ్ళాము. ఈ వర్షం నేను దర్శనం చేసుకుని బయటకు వచ్చాను. ఇలా ఇన్ఫర్మేషన్ వచ్చింది గోడ కూలిందని, 1 or 2 injuries అన్నారు. అయినప్పటికీ కూడా నేను వచ్చి చూస్తానని చెప్పి నేను హుటాహుటిన వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ఇక్కడే ఉండడం జరిగింది. అంటే ఎక్కడ కూడా రెస్క్యూ ఆపరేషన్స్లో కానీ నిర్లక్ష్యం వహించడం కానీ ఎక్కడ కూడా మేము చేయలేదు.
కదలకండి రా నీళ్ళు ఎదురున్న వాళ్ళు.
ఇమీడియట్గా క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళి మేము పంపించడం జరిగింది.
వేసుకో, నువ్వు వేసుకో.
మిగతా రెస్క్యూ ఆపరేషన్స్ కూడా జరుగుతున్నాయి. ప్లీజ్ మిగతా అన్ని కార్యక్రమాలు చేసుకోవాలి దయచేసి.
క్షతగాత్రుల పరిస్థితి ఎట్లా ఉంది మేడం?
అందరూ కూడా బాగున్నారండి. క్షతగాత్రులందరూ అవుట్ ఆఫ్ danger. Thank you.
Identify చేశారా మేడం?
Angles నుండి మేము దర్యాప్తు చెప్తామండి. ఇది ఏ టైంలో కన్స్ట్రక్ట్ జరిగింది, ఏ స్కీమ్లో కన్స్ట్రక్ట్ జరిగింది, ఎవరు కాంట్రాక్టరు, ఎవరు ఇంజనీరు, ఎవరు క్వాలిటీ కంట్రోల్ ఎవరు చేశారు, ఎవ్రీథింగ్ మేము ఇందులో ఎంక్వైరీ చేసుకుంటాం. ఎందుకంటే ఇక్కడ ప్రాణాలు కోల్పోయారు, ఈజీగా వదిలేయాల్సిన అవసరమే లేదు. ఇందులో గవర్నమెంట్ కూడా చాలా సీరియస్గా ఉంది.
విశాఖ సింహాచలం దేవస్థానం వద్ద జరిగిన విషాద ఘటనపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పలువురు రాష్ట్ర మంత్రులు, ఉన్నతాధికారులతో ఈ ఉదయం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. మృతుల కుటుంబాలకు 25 లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని ప్రకటించారు. గాయపడిన వారికి 3 లక్షల రూపాయల చొప్పున పరిహారం అందజేయాలని ఆదేశించారు. బాధిత కుటుంబ సభ్యులకు దేవాదాయ శాఖ పరిధిలోని ఆలయాల్లో అవుట్సోర్సింగ్ విధానంలో ఉద్యోగ అవకాశం కల్పించాలన్నారు. ఈ టెలికాన్ఫరెన్స్ లో మంత్రులు అనిత, డోల బాల వీరాంజనేయ స్వామి, ఆనం రామనారాయణ రెడ్డి, అనగాని సత్యప్రసాద్, ఎంపీ భరత్, సింహాచల దేవస్థాన అనువంశిక ధర్మకర్త అశోక్ గజపతిరాజు తదితరులు పాల్గొన్నారు. ఘటనపై ముగ్గురు సభ్యుల కమిటీతో విచారణకు ఆయన ఆదేశించారు. సింహాచలంలోని అప్పన్న ఆలయం వద్ద గోడ కూలిన ఘటనలో పలువురు భక్తులు మృతి చెందిన ఘటనపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ఘటన దురదృష్టకరమని ఆయన పేర్కొన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. సింహాచలం ఘటనలో పలువురు భక్తులు మృతి చెందిన ఘటనపై పూర్వ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇది అత్యంత విచారకరమైన ఘటన అని జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. స్వామివారి నిజరూప దర్శనానికి వచ్చిన భక్తులు ఈ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోవడం అత్యంత బాధాకరమన్నారు. మాజీ మంత్రి టీడీపీ సీనియర్ నేత దేవినేని ఉమామహేశ్వరరావు కుమారుడి వివాహ వేడుకకు విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ హాజరయ్యారు. కృష్ణా జిల్లా కంకిపాడులోని ఆయానా కన్వెన్షన్లో జరిగిన ఈ వివాహ మహోత్సవ వేడుకకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా హాజరయ్యారు. రేవంత్ రెడ్డి రాకను పురస్కరించుకుని మంత్రి లోకేష్, ఇతర టీడీపీ ప్రజాప్రతినిధులు పుష్పగుచ్చం అందించి ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి మంత్రి నారా లోకేష్ నూతన వధూవరులు నిహార్, శ్రీసాయి నర్మదలను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు.
రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో సౌకర్యాలను మెరుగుపరచాలని కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత చింతామోహన్ డిమాండ్ చేశారు. తిరుపతిలోని రుయా ఆసుపత్రి, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల్లో విద్యార్థులకు స్కాలర్షిప్లను వెంటనే మంజూరు చేయాలన్నారు. గత ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలనే ప్రస్తుత ప్రభుత్వం కూడా అనుసరిస్తోందని విమర్శించారు.
ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ విద్యార్థుల స్కాలర్షిప్లు వెంటనే, ఎన్ఎంఆర్ ఉద్యోగస్తులను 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 వెంటనే.
అన్యాయానికి గురైనటువంటి ఆంధ్రప్రదేశ్ భవన్ దగ్గరకు వచ్చి నిలబడ్డాం. 70 సంవత్సరాల క్రితం తిరుపతి రాజధాని నగరం కావాల్సి ఉంది. కానీ నీలం సంజీవ్ రెడ్డి తిరుపతికి రొంబ అన్యాయం చేశాడు. మరి ఇక్కడికి రావాల్సిన, తిరుపతికి రావాల్సిన రాజధానిని కర్నూలుకు తీసుకెళ్ళి ఈ భవనాన్ని ఇచ్చిపోయాడు. ఆ గడియారాన్ని, ఆ బిల్డింగ్ ఇచ్చిపోయాడు. పాపం ఎక్కడున్నాడో సంజీవ్ రెడ్డి, మోసగాడని నేను అంటా. ఏనా ఎవరికైనా కోపం ఉంటే నా పైన విమర్శలు చేసుకోవచ్చు. దానికి పేరు కూడా పెట్టుకున్నాడు, నీలం సంజీవ్ రెడ్డి భవన్ అని. ఇది నీలం సంజీవ్ రెడ్డి భవన్ కాదు, అన్యాయానికి భవన్. ఆంధ్రప్రదేశ్కి జరిగినటువంటి అన్యాయానికి భవన్ అని నేను తెలియజేస్తాను.
అమరావతి రాజధాని పునర్నిర్మాణానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మే 2న రాష్ట్రానికి రానున్న నేపథ్యంలో పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అధికారులను ఆదేశించారు. ఏర్పాట్లపై విజయవాడలో మంత్రి, జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ ప్రధాని పర్యటనను అందరి భాగస్వామ్యంతో విజయవంతం చేయాలన్నారు.
అయితే దురదృష్టవశాత్తు ఆ రోజు కూడా అదే రోజు రాత్రి తిరుపతిలో స్టాంపేడ్ జరగడం వల్ల కొంతమంది చనిపోవడం వల్ల దీనిపై నుంచి దృష్టి, ప్రజల దృష్టి వాటి మీదకి మళ్ళింది. అంటే 2,10,000 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు భూమి పూజ జరుగుతున్నప్పుడు దానికి ఎంత విజిబిలిటీ రావాల్సిందే ఆ స్థాయిలో రాలేదు. అది మూడవసారి ఇప్పుడు వస్తున్నారు. చాలా ముఖ్యమైన పని మీద వస్తున్నారు. ఎందుకంటే ఈ అమరావతి రాజధానిలో మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాల పునఃప్రారంభానికి వారు వస్తున్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అందుకనే వారు దీనికి కేబినెట్ సబ్ కమిటీ వేయడం, తర్వాత ఇంతమంది ఇంత పెద్ద స్థాయిలో అధికారులను అందరినీ దీంట్లో ఇన్వాల్వ్ చేసే పని చేస్తున్నారు. అంటే ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారో అర్థం చేసుకోండి. పైగా రాబోయే రోజుల్లో ఒక గ్రీన్ ఫీల్డ్ రాజధాని అనేది ప్రపంచంలో ఎక్కడ కూడా లేని విధంగా అమరావతిని నిర్మించాలనేది వారి లక్ష్యంగా పెట్టుకున్నారు. దానికోసం ఇవాళ 2వ తేదీ భూమి పూజ ప్రధానమంత్రి గారి ద్వారా ప్రారంభ పనుల కార్యక్రమాన్ని ప్రారంభించే పనిచేస్తున్నారు కాబట్టి ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న దాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అయితే మనం సహజంగా మీరంతా చెప్పారు, మొబిలైజేషన్ ప్లాన్ అంతా చెప్పారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటన సభకు దాదాపు 5 లక్షల మంది వస్తారని అంచనా వేస్తున్నామని రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. సభ ఏర్పాట్లను గుంటూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో అధికారులతో ఆయన సమీక్షించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ గుంటూరు పార్లమెంటు పరిధిలో సుమారు 2 లక్షల మందికి పైగా సభకు హాజరవుతారని తెలిపారు.
ఏవైతే రైతులు 30,000 ఎకరాలు ఇచ్చారో ఆ రైతుల శ్రమ కానీ వారి వృధా కాకుండా, వాళ్ళ త్యాగాలు వృధా కాకూడదు అనేటువంటి విషయంతోనే ప్రజలందరూ కూడా నాడు రాక్షస పాలన సాగించినటువంటి జగన్మోహన్ రెడ్డికి స్వస్తి చెప్పేసి మళ్ళీ ఈ యొక్క కూటమి ప్రభుత్వం అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, రాష్ట్రం లేని రాజధాని ఉంది ఇక్కడ, రాజధాని లేని నగరం ఎక్కడా లేని కూడా ఈ భారతదేశంలోనే ఎక్కడ కూడా లేకుండా ఉంది. అటువంటి పరిస్థితుల్లో మళ్ళా రాజధాని పునర్నిర్మాణం కావాలి అనేటువంటి ఆకాంక్షతో ప్రజలందరూ కూడా మా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. ఈ యొక్క గుంటూరు పార్లమెంటు నుంచే 2,25,000 మందిని టార్గెట్ తీసుకొని తీసుకెళ్తున్నాం. దానిలో భాగంగా 90,000 ఈ యొక్క 3 నియోజకవర్గాల నుంచి కూడా తీసుకెళ్తా ఉన్నాం. ఆ వచ్చే ప్రజలకు అన్ని రకాలైనటువంటి సదుపాయాలు కల్పిస్తూ అక్కడ భోజనాలు కానీ, ఎండలు తీవ్రత ఉన్న దృష్ట్యా మంచినీళ్ళు కానీ, ఇంకా బటర్ మిల్క్ కానీ ఇవన్నీ కూడా అరేంజ్మెంట్ కూడా జరుగుతూ ఉంది. రాక్షస పాలన అయిపోయిన తర్వాత ప్రజలందరూ కూడా మంచి ప్రభుత్వం ఇది, మంచి పరిపాలన చేయడానికి మళ్ళీ అవకాశం వచ్చిందనేటువంటి ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా అక్కడికి రావాలని ఉన్నారు. ఏర్పాటు చేశాము. ప్రతి వ్యక్తికి వచ్చిన వారికి ఒక్కొక్క మనిషికి 6 లీటర్ల మంచినీళ్ళ సదుపాయం కల్పించడం జరిగింది.
ఏపీ ఈసెట్ పరీక్షను మే 6వ తేదీన నిర్వహించనున్నట్లు AP ECET 2025 chairman H Sudarshan Rao తెలిపారు. అనంతపురంలోని ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 28వ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించినట్లు చెప్పారు. ఈ పరీక్షకు సంబంధించిన 14 విభాగాలకు మొత్తం 35,187 మంది దరఖాస్తు చేసుకున్నారని తెలిపారు. రాష్ట్రంలో 109, హైదరాబాద్లో ఒక పరీక్షా కేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
ఈ ఎగ్జామినేషన్కు మార్నింగ్ సెషన్ 7:30కు అలో చేస్తాం. ఆఫ్టర్నూన్ సెషన్ 12:30 నుంచి అలో చేస్తాం. ఎగ్జామ్ స్టార్ట్ అయ్యేది 9 గంటలకు మార్నింగ్ సెషన్, 2 PMకు ఆఫ్టర్నూన్ సెషన్లో స్టార్ట్ అవుతుంది. కానీ దానికి 1.5 అవర్ ముందే విద్యార్థులను హాల్లోకి, ఎగ్జామినేషన్ హాల్లోకి అలో చేయడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులందరూ ఎంత వీలైతే అంత తొందరగా ఎగ్జామినేషన్ సెంటర్కు చేరుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఒక్క నిమిషము ఆలస్యమైన కూడా ఎగ్జామినేషన్లోకి అనుమతించడం జరగదు. విద్యార్థుల హాల్ టికెట్స్ అన్నీ 1వ తేదీ నుంచి 1 మే నుంచి అవైలబుల్ ఉన్నాయి. వాళ్ళు వెబ్సైట్లో నుంచి ఈసెట్ వెబ్సైట్లో నుంచి, ఏపీ ఈసెట్ వెబ్సైట్లో నుంచి ఈ హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేయాలని చెప్పేసి చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను.
ఆధునిక విజ్ఞానం అందుబాటులో లేని కాలంలో కూడా వేలాది మంది పచ్చకామెర్ల రోగులకు నాణ్యమైన వైద్యం అందించి వారి ప్రాణాలు కాపాడిన ప్రకృతి వైద్యులు గుండుబోగుల సూర్యారావుకు కేంద్ర భారీ పరిశ్రమలు ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ నివాళులర్పించారు. 1920 సంవత్సరం నుంచి పచ్చకామెర్ల వైద్యానికి ప్రకృతి సిద్ధమైన మందును ఇచ్చి ప్రజలను ఆయన కాపాడారని తెలిపారు. ప్రకృతి వైద్యులు గుండుబోగుల సూర్యారావు సేవలను గుర్తు చేసుకుంటూ వెల్ల గ్రామంలో ఓ కార్యక్రమం నిర్వహించారు. దీనిలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ మాట్లాడుతూ పచ్చకామెర్లు వస్తే మరణం తప్ప వేరే మార్గం లేదనే రోజుల్లో పసరు మందుని కనిపెట్టి లక్షలాది మందికి ప్రాణదానం చేసిన మహానుభావుడు గుండుబోగుల సూర్యారావు అని పేర్కొన్నారు.
ప్రారంభమవుతుంది. స్వాగతం ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి అదే శాసన మండలి వారి పేరే పెట్టుకుని ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జరగాలని సురేష్
ఆయన ఈ మందు నా తరం కాదు.
అయాది వేమ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. Facebook, X.
మరి 1900 సంవత్సరంలో పుట్టిన సూర్యారావు గారు కేవలం 20 సంవత్సరాలు, అంటే ఆయన వయసు 20 సంవత్సరాల్లోనే కామెర్ల మందు కనిపెట్టి, ఆ రోజుల్లో కామెర్లు వస్తే మరణం. మరి కామెర్లకి మందు, సరైన మందు లేని టైంలో మరి కామెర్ల మందుని కనుగొని మరి ఎన్నో వేల జీవితాల్లో వెలుగునిచ్చి మరి 20 సంవత్సరాల్లోనే మందు కనిపెట్టారు. ఈ రోజుకి 105 సంవత్సరాలు.
గుండుబోగుల సూర్యారావు గారు వెల్ల మందు ప్రజలకు అందుబాటులో తెచ్చి దాదాపు 100 సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో జరుగుతున్నటువంటి వేడుక ఏదైతే ఉన్నదో ఇది గ్రామానికి సంబంధించినటువంటి వేడుకగా, ఒక కుటుంబానికి సంబంధించినటువంటి వేడుకగా కాకుండా ఒక గ్రామానికి సంబంధించినటువంటి వేడుకగా, ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించినటువంటి వేడుకగా జరగడం అనేది సంతోషించదగ్గ విషయమైనటువంటి విషయాన్ని సందర్భంగా ప్రస్తావిస్తున్నాను.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి దేవస్థానానికి రికార్డు స్థాయిలో ఆదాయం వచ్చిందని స్థానిక శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు. శ్రీకాళహస్తి ఆలయంలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ వేసవి సెలవులు కావటం, అమావాస్య కలిసి రావడంతో శ్రీకాళహస్తీశ్వర దేవస్థానానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చారని తెలిపారు. ఎన్నడూ లేని విధంగా ఆదివారం ఒక్కరోజే దర్శనాలు, ప్రసాదాలు, వసతి సముదాయాలు, విరాళాలు, వివిధ పూజల ద్వారా 1,02,62,000 రూపాయల ఆదాయం సమకూరిందని వివరించారు.
మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అమావాస్య ఉంది. నిన్న ఒక్క రోజులోనే 1,02,00,000 రూపాయలు చరిత్రలో ఎప్పుడు లేని విధంగా కానీ వీరి ఎరిగిన విధంగా ఒక్క రోజున 1,02,00,000 రూపాయలు ఆదాయం శ్రీకాళహస్తి టెంపుల్కి రావడం జరిగింది. నిజంగానే కూడా మీరందరూ ఆలోచించాలి, ఎప్పుడు రాదు ఇప్పుడు ఎందుకు వస్తా ఉంది? ప్లాస్టిక్ మనీ అని టెస్ట్ తీసుకొస్తా, తిరుమలలో ఏ రకంగా ఉందో తీసుకొస్తా, తప్పకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పడం జరిగింది. దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం తప్పకుండా.
బసవ జయంతిని కర్నూలులో ఘనంగా నిర్వహించారు. నగరంలోని బంగారుపేట వద్ద ఉన్న బసవ కూడలిలో ప్రత్యేక పూజలు చేసి మహాత్మా బసవేశ్వరుల గొప్పతనాన్ని పలువురు కొనియాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బసవ జయంతిని అధికారికంగా నిర్వహిస్తున్నందున రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు.
బసవేశ్వర స్వామికి, బసవేశ్వర స్వామికి జై బసవ, జై బసవ.
ఈరోజు వైశాఖ శుద్ధ తదియ. ఈ పవిత్ర తిథిని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా ప్రజలు అక్షయ తృతీయ పర్వదినాన్ని జరుపుకుంటున్నారు. ఉత్తరాది రాష్ట్రాల్లో అక్షయ తృతీయను పురస్కరించుకుని పవిత్ర నదుల్లో భక్తులు ఈ రోజు ఉదయం పుణ్యస్నానాలు ఆచరించారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ఉన్న త్రివేణి సంగమంలో వేలాది మంది భక్తులు పుణ్యస్నానాలు చేసి సమీపంలోని ఆలయాలను దర్శించుకున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.